నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు చింత చిగురు మామిడికాయ పప్పు చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానము, ముందుగా చింత చిగురును ఈ విధంగా ఆకులుగా తీసి కాడలు తీసి పారేసేయాలి. ఈ విధంగా మంచిగా శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ కాడలు లేకుండా చూసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక మామిడికాయ మీడియం సైజు, ఒక గ్లాసు అంటే 100 గ్రాముల కందిపప్పు కడిగి ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచాలి. ఇప్పుడు అందులో తగినన్ని నీళ్ళు పోసి నానబెట్టాలి ఒక అర్ధగంట సేపు. చింత చిగురును ఈ విధంగా మంచిగా క్లీన్ చేసి కాడలు మొత్తం తీసి పారేసేయాలి. ఇప్పుడు అందులో నీళ్ళు పోసి 2-3 సార్లు మంచిగా మట్టి చెత్త ఏం లేకుండా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు అరగంట సేపు నానిన కందిపప్పులో కడిగిన ఈ చింత చిగురు వేసేసేయాలి. అందులోనే తరిగిన మామిడికాయ ముక్కలు, పసుపు, ఒక చెంచాడు కారం పొడి వేసేసి అందులోనే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కట్ చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఆయిలు, వీటన్నిటిని వేసి నీళ్ళు పోసి, తగిన నీళ్ళు పోసి ఉప్పు వేసి మూత పెట్టి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చి మూత చల్లారిన తర్వాత మూత తీసి ఉప్పు సరిచూసుకొని పప్పును మెత్తగా పప్పు గుత్తితో మెదపాలి. అందులో కొద్దిగా వాటర్ పోసి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి 2 గరిటెల ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అర చెంచా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, వెల్లుల్లి కచ్చాపచ్చా దంచి పొట్టుతో సహా వేసేసుకోవాలి. అలాగే 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఈ పోసు వేడి అయిన తర్వాత మంచిగా అందులో కొద్దిగా కరివేపాకు వేసి తీసి పప్పులో తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు పెట్టేస్తే వేడి వేడి చింత చిగురు మామిడికాయ పప్పు రెడీ అయిందండి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్లో చాలా చింత చిగురు మామిడికాయలు దొరుకుతాయి కదా, ఈజీగా చేసుకోవచ్చు. ఈ పప్పు రైస్లోకి, రోటీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది.
తప్పకుండా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈరోజు నేను చింత చిగురు మామిడికాయ పప్పు, ఆలు మిర్చి బజ్జీలు ఆవకాయతో సర్వ్ చేసుకున్నాను. వేడివేడి అన్నంలోకి పప్పు ఆవకాయ కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకొని తినండి. సింపుల్ అండ్ టేస్టీ చింతచిగురు మామిడికాయ పప్పు తప్పకుండా చేసుకొని తినండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.